Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
జిల్లాలో ధాన్యం కొనుగోలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో రైతులకు ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధర తగ్గకుండా విక్రయించుకునేలా వ్యవసాయ శాఖ అధికారులు ప్రత్యేక శ్రద్ధతో క్షేత్రస్థాయిలో పర్యవేక్షించాలని జిల్లా కలెక్టర్ ఆనంద్ ఆదేశించారు. బుధవారం ఉదయం కలెక్టర్ వారి ఛాంబర్లో వ్యవసాయ అనుబంధ శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, జిల్లా వ్యాప్తంగా త్వరలో మొదలు కానున్న ధాన్యం కొనుగోలుకు సంబంధించి రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని చర్యలు చేపట్టాలన్నారు. ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధర దక్కేలా క్షేత్రస్థాయిలో పర్యవేక్షించాలన్నారు. ఈ క్రాప్ను ఈ నెల 25లోగా పూర్తి చేయాలన్నారు. సీసీఆర్సీ రికార్డులు పొందిన కౌలు రైతులకు అవసరమైన బ్యాంకు రుణాలను మంజూరు చేయించాలని సూచించారు. ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించేలా జిల్లా సహకార శాఖ ఆధ్వర్యంలో ఎంపిక చేసిన ప్రాథమిక వ్యవసాయ కోఆపరేటివ్ సొసైటీలో పురుగుల మందు రహిత వ్యవసాయ ఉత్పత్తుల స్టాళ్లు ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపట్టాలన్నారు. త్వరలో దగదర్తిలోని పీఏసీఎస్లో పురుగు మందు రహిత వ్యవసాయ ఉత్పత్తుల స్టాళ్లను ఏర్పాటు చేయనున్నట్లు డీసీఓ గుర్రప్ప కలెక్టర్కు తెలిపారు. పైలట్ ప్రాజెక్టుగా మార్కెటింగ్ శాఖ పరిధిలో ఒక గోడౌన్, సహకార శాఖ ఆధ్వర్యంలోని ఒక గోడౌన్ను జాతీయ గోదాముల అభివృద్ధి ప్రాధికార సంస్థ, న్యూఢిల్లీ వారి గుర్తింపు పొందేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలన్నారు. దీని ద్వారా రైతులకు ఎన్నో ఉపయోగాలున్నాయని కలెక్టర్ చెప్పారు. విడతల వారీగా అన్ని గోడౌన్లకు ఈ గుర్తింపు లభించేలా చర్యలు చేపట్టాలని మార్కెటింగ్, సహకార శాఖ అధికారులను కలెక్టర్ ఆదేశించారు. జిల్లాలో 5000 హెక్టార్లలో డ్రిప్ ఇరిగేషన్ లక్ష్యంగా కాగా, ఇప్పటికే 3000 ఎకరాల్లో డ్రిప్ పరికరాలు అమర్చినట్లు ఏపీఎంఐపీపీడీ శ్రీనివాసులు కలెక్టర్కు వివరించారు. మిగిలిన 2000 ఎకరాల డ్రిప్ పరికరాల ఏర్పాటు లక్ష్యాన్ని త్వరగా అధిగమించాలని కలెక్టర్ సూచించారు. వ్యవసాయ అనుబంధ శాఖలన్నీ రైతులకు మేలు జరిగేలా నిర్దేశిత లక్ష్యాలను చేరుకునేందుకు ప్రత్యేకంగా కృషి చేయాలని ఈ సందర్భంగా కలెక్టర్ సూచించారు. ఈ సమావేశంలో జిల్లా వ్యవసాయ అధికారి సత్యవాణి, మత్స్యశాఖ జేడీ నాగేశ్వరరావు, డీసీఓ గుర్రప్ప, పశు సంవర్ధక శాఖ జేడీ రమేష్ నాయక్, జిల్లా ఉద్యానవన శాఖ అధికారి సుబ్బారెడ్డి, ప్రకృతి వ్యవసాయ సంస్థ ప్రాజెక్ట్ మేనేజర్ మాలకొండయ్య, మార్కెటింగ్ శాఖ ఏడీ అనిత, మార్క్ఫెడ్ డిఎం పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.